నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
అరవై రెండు లక్షల ఏడు వేల నూట తొంభై రెండు రూపాయల విలువ గల కళ్యాణలక్ష్మీ, షాదీముబారక్ చెక్కుల్ని లబ్ధిదారులకి అందజేసిన ఎమ్మెల్యే జీఎస్సార్. మండలంలోని పలు గ్రామాలకు చెందిన మొత్తం అరవై రెండు మంది లబ్ధిదారులకి కళ్యాణలక్ష్మి చెక్కుల్ని ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు ఎంతో అండగా కళ్యాణలక్ష్మీ పథకం నిలుస్తుందని తెలిపారు. ఈ పథకం ప్రజాప్రభుత్వంలో నేరుగా లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందుతుందన్నారు. కళ్యాణలక్ష్మీ, షాదీముబారక్ పథకంతో రాష్ట్రంలో ఎంతో మంది పేద, నిరుపేద కుటుంబాలకి ఆడపిల్లల పెళ్లిళ్లకు భారం తగ్గుతుందని గుర్తు చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తున్నట్లు ఎమ్మెల్యే ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Satyanarayana, M P D O Phanichandra, Parakala market committee vice chairman Marapalli Bujjanna, Congress మండల అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ జిల్లా చక్రపాణి, నాయకులు బాసన చంద్రప్రకాష్, చిందన్ రవి, దుబాసి కృష్ణమూర్తి, మరపల్లి కటయ్య, వైనాల కుమారస్వామి, నిమ్మల రమేష్, మాడిశెట్టి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడు వందల క్వింటాల చొప్పున వడ్లు కొంటాం. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో మీ డాడీ ఇంకా కొంతమంది కాలే, అప్పు ఎక్కువ ఉండో లేకపోతే రేషన్ కార్డు లేదనో, బ్యాంకుడు పైకి రాసి పంపించకపోతేనో, ఇవన్నీ పొరపాట్లు ఉన్నాయి. అవన్నీ కూడా సరిచేసి వాళ్ళందరికీ కూడా రుణమాఫీ జరిగే విధంగా ఈ సంవత్సరమే చేస్తాం. కనుక పేదవాళ్ళ పక్షాన ప్రజాప్రభుత్వం ఇది. నేను కూడా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా మీ అందరి ఆశీర్వాదం. నేను ఎమ్మెల్యేనని విర్రవీగుడు కాదు, పేదోని కష్టంలో నేనుంటా. తప్పు ఎక్కడ జరిగితే ఆడ ఖండిస్తాం. మీ పేదవాని కష్టంలో సేవకుడిగా నియోజకవర్గ సమస్యలే నా వృత్తిగా నేను పనిచేస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావాలి, మీ తోడు కావాలి. ఆ దిశలో మీరందరూ కూడా పయనించాలని కోరుతున్నాం. కనుక ఈరోజు మనం పది ఎకరాల భూమి చేస్తే పెట్టుబడి తెచ్చి అప్పు తెచ్చి పెడతాం. మనము వచ్చిన పంట ఎంత, పెట్టుబడి ఎంత, లాభం ఏందనేది చూసుకుంటాం. కానీ ఈ రాష్ట్రంలో మొత్తం అప్పే ఏడు లక్షలు అయింది. ఇంకా రోడ్లు వేయాలి, బడి కట్టాలి, గుడి కట్టాలి, కమ్యూనిటీ హాల్ ఇవ్వాలి, బతుకమ్మ కాడ సీసీ వేయాలి, బొమ్మ పెట్టాలి, పంతులను తేవాలి, ఉద్యోగస్తులు ఇవ్వాలి, మీకు కళ్యాణలక్ష్మీ చెక్కులు ఇవ్వాలి, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇవ్వాలి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ఇవన్నీ కూడా తరాజుల జోకి మనము మళ్ళీ ఒకటో తారీఖు వచ్చే వరకు వీళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి.
ఇవన్నీ కూడా ప్రభుత్వంలో కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులున్నా రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో కట్టు కట్టుకొని నిజాయితీగా పనిచేయడం జరుగుతూ ఉంది. ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబం కనుక చిత్తశుద్ధితో మేము అదే దిశలో పనిచేస్తాం. కనుక మీరు ఆలోచన చేసి రాబోయేటువంటి రోజుల్లో ఇంకా కూడా ఇంకా కూడా మెరుగైనటువంటి మరి సేవలు ఏ రకంగా పేదవానికి అందించాలి. దొడ్డు బియ్యం ఇస్తున్నాం, ఏ అంటున్నారు ఐదు రూపాయలకు, వాడు మహారాష్ట్రకు ముప్పై రూపాయలకు అమ్ముకుంటున్నాడు, మనం తింటలేము. కానీ మేమంతా ఆలోచన చేసి ముఖ్యమంత్రికి చెప్పినాం. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి జనవరి ఒకటో తారీఖు నుంచి మేమందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వబోతున్నాం.